యక్షులట నీటిలో జన్మించిన వారట. కానీ ఆయన ఎవరు చెప్పారో నాకు అర్థం కాలే. అంటే మొదటి నుండి యక్షులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళే దళితులు అని చెప్తున్నాడు. బాగుంది, ఒప్పుకుంటాం. మరి అదేవిధంగా హిందూ వాంగ్మయంలో యక్షులు, కింపురుషులు అనేటువంటి మిగిలిన జాతి వాళ్ళు ఉన్నారు. అదే హిందూ వాంగ్మయంలో దళితులు అనే శబ్దాన్ని ఒకదాన్ని చూపియండి చూద్దాం. ఇది నేను అందరికీ విసురుతున్న ప్రశ్న, సవాల్ అనుకోండి. దళితులు అనే శబ్దం హిందూ వాంగ్మయం మొత్తం మీద ఎక్కడ ఉంది? ఎందుకంటే నేను చెప్తున్నాడు కదా యక్షులందరూ దళితులే అని, ఎక్కడ నుండి పట్టుకొచ్చాడని తెలియాలి. తర్వాత ఈయన రాక్షసుడు అంటే రక్షించువాడు అని చెప్తున్నాడు అర్థం. మరి ఈయన ఎక్కడ పట్టుకొచ్చాడో, ఏ డిక్షనరీలో చదివాడో తెలియదు. ఈయన పైగా సంస్కృత పండిట్ అని చెప్తున్నారు, మహాకవి అన్న బిరుదు ఒకటి తగిలించుకున్నాడు. ఆన్లైన్లో చూస్తే ఈయన ఫేస్బుక్ పేజీలు ఇట్లానే ఉన్నాయి అన్నీ. తర్వాత.